హలో ఫ్రెండ్స్, ఇదైతే మొన్న vykuntapuramలో Sri krishna Janmashtami వేడుకలు జరిగినాయి అన్నమాట. ఆ రోజు తీసిన వీడియో కొంచెం అప్లోడ్ చేయడానికి లేట్ అయింది. అయితే అందులో మా పాప కూడా పార్టిసిపేట్ చేస్తుంది. క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట. చూపిస్తా మీకు, పార్ట్ 1 పార్ట్ 2గా చూపిస్తా. ఈమె మా పాప వాళ్ళ గురువు గారు అనమాట, జ్యోతి మేడం గారు. చాలా అంటే చాలా బాగా నేర్పిస్తుందండి. ఈ పిల్లలు కూడా గురువుని మించిన శిష్యుల్లాగా తయారవుతున్నారనమాట. చాలా బాగా చేస్తారు. ఇక్కడ ప్రోగ్రాం ఉంది కాబట్టి మేము అందరం కూడా పేరెంట్స్ కూడా రావచ్చు. టెంపుల్కి వచ్చినాము. చూడండి ఆ వెంకటేశ్వర స్వామిని మీరు అందరూ కూడా దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. పిల్లలందరూ చూడండి ముద్ద బంతి పువ్వుల్లాగా ఎంత బాగా రెడీ అయినరో. చాలా బాగా నేర్పిస్తుందండి మేడం గారు. అయితే మా పాప కూడా నేర్చుకుంటుందన్నమాట. చాలా ప్రోగ్రామ్స్ ఇప్పిస్తుంటుంది. వాళ్ళకు చాలా ఎంకరేజ్మెంట్ ఉంటుంది మేడం గారిది. చాలా వాళ్ళని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముని అయితే లోపల గర్భగుడి నుండి అయితే బయటకు ఇట్లా తీసుకొస్తున్నారు. ఇక్కడ ఊరేగింపు ఉందన్నమాట. గుడి టెంపుల్లోనే స్వామివారి ఊరేగింపు ఉందన్నమాట. ఇట్లా పిల్లలందరే మోస్తున్నారు, పెద్దోళ్ళు కూడా పట్టుకోవచ్చు పల్లకి సేవ. పల్లకి సేవలో మా పాప కూడా ఇక్కడ ముందుండి నడుస్తుంది. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. పిల్లలందరికీ కూడా చాలా మంచి మంచి అలవాట్లు నేర్పుతుందండి జ్యోతి మేడం గారు. ఆమెకైతే అందరం కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకోవాలి, ప్రతి పేరెంట్ కూడా. ఎందుకంటే ఇట్లా పిల్లలను తీర్చిదిద్దుతున్నందుకు మనకు చాలా గర్వించదగ్గ విషయమే. మేడం గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే పిల్లలకు ఆమె నేర్పించే క్లాసికల్ డ్యాన్సే కాకుండా మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా మర్చిపోనీయకుండా ఇట్లా టెంపుల్స్కి తీసుకొచ్చి పిల్లలకు పూజలు అన్నీ కూడా నేర్పిస్తుంది అనమాట. భక్తి ఎట్లుండాలి ఆ ప్రతి ఒక్కటి కూడా నేర్పిస్తుంది. పిల్లలందరూ కూడా చాలా చక్కగా చేస్తారు. చూడండి ఇక్కడ పూజలు అవుతున్నాయి, మధ్య మధ్యలో పిల్లల డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా అవుతున్నాయి అన్నమాట. పిల్లలకి ఇట్లా టెంపుల్లోనే చేపిస్తున్నది. ఇంతమంది పిల్లలు ఎంత బాగా నేర్చుకుంటున్నారో. మేడం గారు అయితే పిల్లల్ని తీర్చిదిద్దుతండి. నేను చెప్తున్నా, మా పాప అయితే చాలా బాగా నేర్చుకుంటుంది. మా పాపతో పాటు అందరు పిల్లలు కూడా అట్లనే ఉన్నారు, ఒకరిని మించి ఒకరు ఉన్నారనమాట. గురువుకు తగ్గ శిష్యులు వీళ్ళు. చాలా అంటే చాలా బాగా నేర్పిస్తుంది. చూడండి చాలా బాగుంటుంది అనమాట. ఏడ ప్రోగ్రామ్ అయినా కూడా మేము వెళ్తాము, పేరెంట్స్ కూడా వెళ్ళొచ్చు. ఎప్పుడు వాళ్ళకి ఎంబడెంబడే ఎంకరేజ్ చేస్తూ ప్రోగ్రామ్స్ ఇప్పిస్తూ ఉంటుంది అనమాట. అట్లా వాళ్ళకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది కదా. ఇక్కడ శ్రీకృష్ణుని వేడుకలు అయితే జరుగుతున్నాయి. శ్రీకృష్ణునికి అభిషేకము, ఇంకా తులసి దళాలతోటి లాస్ట్లో చూపిస్తాం మీకు. తులసి దళాలతోటి ఇట్లా ఏమంటారు దాన్ని, నాకు గుర్తు రావడం లేదు ఫ్రెండ్స్, చెప్తా నేను. ఇంకా ఇక్కడైతే తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో ఇక్కడ వెంకటేశ్వర స్వామికి పూజ చేసే టైం అవుతుంది కాబట్టి పూజ కూడా చేస్తున్నాడు పంతులు. పిల్లలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతోటి వింటున్నారు. తులాభారం అండి, శ్రీకృష్ణుని తులాభారం ఇప్పుడు గుర్తొచ్చింది. తులాభారం కూడా ఉంటుంది లాస్ట్లో. చాలా రకాల నైవేద్యాలు, 56, 58 రకాల నైవేద్యాలు, స్వీట్లతోటి నైవేద్యాలు కూడా పెడతారు. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. పిల్లల్ని చూడండి, మా పిల్లలందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. ఆ మేడం కూడా చల్లగా ఉండాలి అని ఆ దేవుని ఆశీస్సులు ఆ మేడంపై ఎప్పుడు ఉండాలని కూడా మనందరం కోరుకుందాము. మన పిల్లలు ఇంత మంచిగా ఉన్నారంటే దానికి కారణం జ్యోతి మేడం గారే. నాకైతే చాలా బాగా ఇష్టం అన్నమాట. చూడండి ఇక్కడ మా పాప డ్యాన్స్ ప్రోగ్రామ్ అనమాట. ఇప్పుడు ఒక్కొక్క గ్రూపుగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తారండి. చిన్న పిల్లల నుండే ఉంటారు, ఎల్కేజీ పిల్లల నుండే మేడం దగ్గర నేర్చుకుంటారు. అంత మంచిగా నేర్పిస్తుంది అనమాట మేడం అయితే. మీకు ఎప్పుడు ప్రోగ్రామ్స్ జరిగినా పెడతానే ఉంటా నేను, చూడండి. అందరూ కూడా లైక్ కొట్టండి, మీ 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 పిల్లల్ని కూడా ఇట్లా తీర్చిదిద్దండి. ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళైతే మేడం దగ్గర ఖచ్చితంగా పిల్లల్ని పంపించండి. ఆమె చేతిలో పెట్టేస్తే మనకు ఏ బాధ్యత ఉండదన్నమాట, మొత్తం ఆమెనే చూసుకుంటుంది. చాలా బాగా తీర్చిదిద్దుతుందండి, నేను గ్యారంటీగా చెప్తున్నా. నాకైతే చాలా ఇష్టం క్లాసికల్ డ్యాన్స్, అందుకే మా పాపతోటి నేర్పిస్తున్నా అనమాట. మా పాప నేర్చుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను చాలా మందికి చెప్తుంటా తెలిసిన వాళ్ళకు కూడా, పిల్లలకి ఏదో ఒక కళ ఉండాలి చదువుతో పాటు. అది పేరెంట్స్ మనం ప్రోత్సహిస్తేనే వస్తుంది అనమాట వాళ్ళకు. అందుకే పేరెంట్స్గా మనం వాళ్ళకి ఏమి ఇవ్వాలనో తెలుసుకొని ఇవ్వాలి, వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటుంది అనేది తెలుసుకొని ఇవ్వాలన్నమాట. ఆడపిల్లలకైతే అన్నీ వచ్చి ఉండాలండి, అన్ని రంగాలలో ఉండాలి. కేవలం చదువు ఒకటే కాదు, చదువుతో పాటు క్లాసికల్ డ్యాన్సు, పిల్లలకు కరాటేలు అన్నీ కూడా నేర్పించాలి. చూడండి ఫ్రెండ్స్, ఒకరి తర్వాత ఒకరు ఇట్లా ప్రోగ్రామ్స్ అయితే చేస్తున్నారు. ఇది లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి పార్ట్ 1 పార్ట్ 2గా అయితే పెడతా నేను. చూడండి, రెండు కళ్ళు సరిపోవండి మనకు ఆ ప్రోగ్రామ్ అవుతున్నప్పుడు. ఇక్కడ చిన్ని కృష్ణుడు చూడండి, చాలా బాగా అంటే బాగా చేసిండు. ఇట్లున్నదనమాట. నేను సౌండ్ పెట్టలేను కాబట్టి మీకు అర్థం అయి ఉండకపోవచ్చు, కానీ సాంగ్స్ వింటే మాత్రం చాలా అంటే చాలా మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కృష్ణుడు చూడండి చాలా బాగా అనిపించింది. లాస్ట్లో మాకు అందరికీ అన్ని రకాల ప్రసాదాలు కూడా పెట్టిండ్రు. అవి తినలేకపోయినామండి మేము, అన్ని రకాల ప్రసాదాలు అన్నమాట. ఇంతమంది తిన్నా కూడా ఇంకా చాలా ప్రసాదాలు మిగిలిపోయినాయి. ఇది vykuntapuram సంగారెడ్డిలో అనమాట. మేడంకు కూడా చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు పటాన్చెరువులో కూడా స్టార్ట్ చేసిందంట. ఎక్కడ అవైలబుల్ ఉన్నా కూడా ఆడపిల్లలకి ఖచ్చితంగా నేర్పించండి, ఇది ఒక మంచి కళ. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా చేస్తున్నారో పిల్లలు. సాంగ్తో పాటు వింటే అయితే చాలా బాగా అనిపిస్తుంది. సాంగ్ వింటూ మనము ఈ డ్యాన్స్ను ఆస్వాదించాలి, అప్పుడే అర్థమవుతుంది అనమాట దానికి ఉన్న విలువ.
చూడండి, ముద్ద బంతుల్లాగా పిల్లలందరూ ఎంత బాగా ఉన్నారో. ఈ పిల్లలందరూ కూడా భగవంతుని దయ వల్ల ఇంకా ముందుకు వెళ్ళాలి. వీళ్ళందరూ కూడా ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తర్వాత కూడా చాలా ప్రోగ్రామ్స్ అయినాయి, తులాభారం అవన్నీ కూడా ఉంటాయి. నైవేద్యాలు, పిల్లలందరూ నైవేద్యాలు తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించడము, తర్వాత స్వామివారి ముందు పెట్టి పిల్లలు క్లాసికల్ డ్యాన్స్ చేసి తర్వాత ప్రసాదాలు తినడము చాలా బాగుంటుందండి. చాలా మంచిగా అనిపించింది. ఇంకా ముందు ముందు కూడా చాలా ప్రోగ్రామ్స్ చేపిస్తుంది మేడం. నేను వెళ్తే మాత్రం ఖచ్చితంగా తీసి వీడియో పెడతా. నా ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చూడండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చాలా వ్యూస్ తగ్గిపోయినాయి. మీ అందరూ కూడా దయచేసి నా ఛానల్ని సపోర్ట్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నేను. బోర్ అనుకోకుండా ఇట్లాంటివి కూడా చూస్తూ ఉండాలండి. మన పిల్లలకు కూడా చూపించాలి, వాళ్ళు నేర్చుకుంటారు కదా మంచి అలవాట్లు. మేడం అయితే పిల్లలను అయితే చాలా బాగా తీర్చిదిద్దుతుంది. డ్యాన్స్తో పాటు వాళ్ళకు భక్తి అన్నీ కూడా, సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ కూడా నేర్పిస్తుందండి. చాలా మంచి మేడం అన్నమాట. చూడండి పిల్లలు ఎంత బాగా చేస్తున్నారో కదా. సౌండ్ లేదు కాబట్టి మీకు అంత అనిపించకపోవచ్చు. సాంగుతో పాటు మనం డ్యాన్స్ చూడాలి, కాకపోతే ఇబ్బంది అవుతుందని పెట్టలేదు నేను. ముద్ద బంతుల్లాగా ఎంత బాగా రెడీ అయినరో ఒక్కొక్క పిల్లలను చూస్తుంటే ఆ అమ్మవారు లాగానే అనిపిస్తున్నారు. పద్మావతి లాగానే ఉన్నారనమాట. లక్ష్మీ పద్మావతి లాగా ఎంత ముద్దుగా ఉన్నారో పిల్లలైతే. మా పాప కూడా ఎప్పుడు ఎక్కడ ప్రోగ్రామ్ అయినా వెళ్తుంది. మొన్న హైదరాబాద్లో కూడా ఉండే ప్రోగ్రాము త్యాగరాజ గాన సభలో, కానీ అప్పుడు పాపకి కుదరక పంపించలేదు నేను. చాలా మిస్ అయింది మా పాప అయితే. పిల్లలకు ఏదో ఒక కళ ఖచ్చితంగా ఉండాలండి. చదువు ఒకటే అని చదువే చదువు అని అనొద్దు, చదువుతో పాటు ఇట్లాంటివి కూడా నేర్పించాలి. చూడండి ఫ్రెండ్స్, మా పాప ఒక ప్రోగ్రామ్ అయిపోయింది, ఇంకొకటి ఉంది నెక్స్ట్ అని ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. అన్నీ చూసుకుంటుంది, చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది అనమాట మేడం పిల్లల్ని. పేరెంట్స్ కంటే కూడా చాలా బాగా ట్రీట్ చేస్తుందండి. ఇది నెక్స్ట్ ప్రోగ్రాము. ఆ లోపల ఇక్కడ ఇంకా కృష్ణుంది పూజలు అవుతున్నాయి అనమాట. మధ్య మధ్యలో కృష్ణుని లోపల గర్భగుడి నుండి కూడా ఆయన పుట్టినప్పుడు గంపలో తీసుకొస్తారు కదా, అట్లా వసుదేవుడు తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి మళ్ళీ పూజలు చేసిన తర్వాత ఇక్కడ పిల్లలు మళ్ళీ సాంగ్ స్టార్ట్ చేసిర్రు అనమాట. ఇందులో కూడా మా పాప ఉంది చూడండి. చాలా అంటే చాలా బాగా చేసిండ్రండి పిల్లలు. ఇంకా చాలా బాగా చేస్తారు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రోగ్రామ్స్ ఇస్తుంటారు అనమాట వాళ్ళు.
ఈ సాంగ్ వచ్చేసి జయకృష్ణ ముకుంద మురారి సాంగ్ అన్నమాట. అది చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళు. ఆ సౌండ్ తోటి వింటే, వీళ్ళ నృత్యం చూస్తే అసలు మనకు రెండు కళ్ళు సరిపోవు, అంత బాగా చేసిండ్రు పిల్లలు. చూడండి, ఈ పిల్లలను మీరు అందరూ కూడా ఆశీర్వదించండి. నా ఛానల్ ఎవరెవరు చూస్తున్నారో వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా మన పిల్లలే అనుకొని మన పిల్లలందరినీ కూడా బ్లెస్ చేయండి. వీళ్ళందరూ కూడా ఇంకా ముందుకు వెళ్ళాలి. వీళ్ళు ఫ్యూచర్లో మంచిగా చాలా అంటే చాలా పెద్ద కళాకారులుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎంత బాగా చేస్తారో చూడండి. ఒక్కొక్క పాప అసలు ఎంత మంచిగా చేస్తారోనండి. చిన్న పిల్లలు, LKG పిల్లలు కూడా చేస్తారు మేడం దగ్గర. మేడంకి అయితే నేను ఎంత ధన్యవాదాలు చెప్పుకున్నా తక్కువనే అనిపిస్తుంది నాకు, అంత బాగా నేర్పిస్తుంది పిల్లలకి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా జరిగిందనమాట ప్రోగ్రాము. ఇట్లా మధ్య మధ్యలో పూజలు చేస్తూ మళ్ళీ పిల్లలకు ఇట్లా క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇప్పిస్తూ చాలా బాగా ముందుకు తీసుకెళ్ళిండు. పంతులు గారు కూడా చాలా అంటే చాలా ఓపిక అండి. చాలా విషయాలు చెప్పిండు, మనకు తెలియని ఎన్నో విషయాలు, ఎన్నో మంచి విషయాలు చెప్తూ పూజ చేస్తున్నాడు అనమాట పంతులు కూడా. Vykuntapuramలో ఎప్పుడు అయితేనే ఉంటాయి. ఇంతకు ముందు కూడా జరిగింది ప్రోగ్రాము, అప్పుడు కూడా నేను వీడియో పెట్టినా మీరు అందరు కూడా మంచిగా సపోర్ట్ చేసిండ్రు. ఇప్పుడు కూడా నా ప్రోగ్రామ్ ఏది ఉన్నా కూడా మీరు అందరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నేను. చూడండి ఎంత బాగా చేస్తున్నారో పిల్లలు, ముద్ద బంతుల్లాగా ఇట్లుంటుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. నైట్ 1 o'clock వరకు కూడా పిల్లలు ఎంత యాక్టివ్గా ఉన్నారో చూడండి. 12:30కి అట్లా కంప్లీట్ అయింది ప్రోగ్రాము, ప్రసాదాలు తినడము. అప్పటి వరకు కూడా వాళ్ళు ఎక్కడ డల్లు గారు, ఎంత యాక్టివ్గా ఉంటారో, స్టార్టింగ్లో ఎట్లుంటారో వాళ్ళు లాస్ట్ వరకు కూడా అంతే యాక్టివ్గా ఉంటారు. పెద్దవాళ్ళ మనకే ఓపిక ఉండదు, కానీ పిల్లలకు మాత్రం చాలా అంటే చాలా ఓపిక ఉంటుందండి. వాళ్ళు కూడా మేడంకి చాలా బాగా సపోర్ట్ చేస్తుంటారు. అట్లా తీర్చిదిద్దుతుందన్నమాట మా మేడం గారు అయితే. నిజంగా జ్యోతి మేడం గారికి నేనైతే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మా పిల్లలందరినీ ఇంత మంచిగా తీర్చిదిద్దుతున్న ఆమె ఎప్పుడు చల్లగా ఉండాలని, భగవంతుని ఆశీస్సులు ఆమెపై ఎప్పుడు ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. వాళ్ళ పాప కూడా ఉంటుంది, ఆమె కూడా బాగా నేర్పిస్తుంది. ఇక్కడ చూడండి, 58 రకాలు 56 రకాలు నైవేద్యాలు అన్నీ ఇట్లా పంతులు గారు పిల్లల చేతికే ఇచ్చి వాళ్ళతోటే నైవేద్యాలు తీసుకెళ్ళి అక్కడ లక్ష్మీదేవి దగ్గర పెట్టిస్తున్నాడు అనమాట. అక్కడ లక్ష్మీదేవికి సమర్పించుకున్న తర్వాత మనకు పంచుతారు ఇదన్నమాట. ఇంకా మిగిలింది నేను పార్ట్ 2లో పెడతా, చూడండి. ఒక లైక్ ఇవ్వండి. Thank you.